నా ప్రియమైన భక్తులారా, ప్రభువును స్తుతించండి. నేను అరుణ్ పియస్ మడకిని. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈరోజు జనవరి 22వ రోజు, 2026 సంవత్సరం మొదటి నెల. జార్ఖండ్ రాష్ట్రంలోని సిమ్డేగా జిల్లాలో ఉన్న పాత చారిత్రాత్మక లాల్ చర్చిలో నేను చేరాను. ఫాదర్ ఎల్లిస్ కులు చివరి అర్చకత్వ పండుగ 2 సంవత్సరాల క్రితం జరుపుకున్నారు. అతను తన బైబిల్ వచనాలలో ఒకదానిపై మాట్లాడాడు. ఫిలిప్పీయులు 2వ అధ్యాయం, 9 మరియు 10 వచనాలు. ఈ కారణంగా దేవుడు ఆయనను ఎంతో ఉన్నతంగా హెచ్చించాడు, మరియు ప్రతి నామానికి పైన ఒక నామాన్ని అతనికి ఇచ్చాడు. యేసు నామమున ప్రతి మోకాలు పరలోకంలో, భూమిపై మరియు భూమి కింద వంగి ఉండాలి. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. నా యూట్యూబ్ ఛానెల్లోని పాడండి బటన్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.